Hello my dear friends, నేను మీ amreen. ఇదే కందుకూరివీరేశలింగం పంతులు గారి పుట్టిన ఇల్లు. సో ఇక్కడ అటువైపు అయితే ఇది అయితే మెయిన్ డోర్, అటువైపు అయితే ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఇక్కడ ప్రింటింగ్ ప్రెస్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇది ప్రింటింగ్ ప్రెస్. ఈ ప్రెస్లోనే కందుకూరివీరేశలింగం పంతులు గారు న్యూస్ పేపర్స్ అవన్నీ ఈ ప్రింటింగ్ ప్రెస్లోనే ఇవన్నీ న్యూస్ పేపర్స్ అవన్నీ దీంట్లోనే తయారు చేశారు. మీకు ఫుల్ వీడియో మొత్తం కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము 1 వీక్ తర్వాత ఫుల్ వీడియో మొత్తం మీకు తీస్తాం. So okay friends, so friends full వీడియోలో మేము ఆయన లోప ఇల్లు, అది ఇంకా బెడ్రూమ్, ఆయన బుక్స్, లైబ్రరీ, ఆయన ఇల్లు మొత్తం మనం 1 వీక్ తర్వాత అది వచ్చిన తర్వాత 1 వీక్ తర్వాత మొత్తం కవర్ చేస్తాం. అప్పటి వరకు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ ఇంకా బెల్ క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Okay friends, bye.